కోర్టులో తన కేసుల వాయిదాలకు డుమ్మా కొట్టడానికే జగన్ తిరుమల పర్యటనను అడ్డుపెట్టుకున్నారని జనసేన నేత కిరణ్ రాయల్ ఆరోపించారు. తిరుమలలో అల్లర్లు, మత కల్లోలం సృష్టించడానికి యత్నించారని ధ్వజమెత్తారు. లడ్డూలపై విష ప్రచారం చేస్తున్న రోజాపై టీటీడీ కేసు పెట్టాలని డిమాండ్ చేశారు.
పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి నిన్న పర్యటన రద్దు చేసుకున్నారు. అందరూ ఏమనుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి రద్దు చేసుకున్నాడు ఎందుకు అనుకుంటే రకరకాల కారణాలు చెప్పాడు. ఆయనకి నోటీసులు ఇచ్చారంట. ఇంత నోటీస్ అది గత ప్రభుత్వంలో వందల నోటీసులు ఇచ్చారు కూర్చొని అందరికీ. నోటీస్ ఎక్కడ జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాలా మేము? నోటీస్ ఎవరికి ఇచ్చారు వాళ్ళకి చేరింది. అదేం చిన్న నోటీసు. ఆ నోటీస్ వల్ల రాలేకపోయానని చెప్పి కబుర్లు చెప్తున్నాడు. అది అబద్ధం. ఆయన ఏదో భక్తున్నట్టు, వెంకటేశ్వర స్వామి వారసుడినట్టు, ఆయన చూస్తేనే వెంకటేశ్వర స్వామి ఆయనతో తప్ప ఇంకెవరితో మాట్లాడినట్టు వాళ్ళ కార్యకర్తలు క్రియేట్ చేశారు. మనం చూస్తుంటాం ఒకరొకరు ప్రెస్ మీట్లో పెట్టి ఎలా మాట్లాడినారు. వాళ్ళు అనుకున్నది ఏమంటే ఈ మత కల్లోలం తీసుకొద్దాం, మనం వస్తాము. ఎలాగో నిన్న వాళ్ళ వైసీపీ కార్యకర్తలు సోషల్ మీడియాలో అఫీషియల్ పేజీలో పోస్ట్ చేశారు. బీజేపీ నేత భాను గారు, కిరణ్ రాయల్ ఇద్దరు మా మీద కోడిగుడ్లు పెట్టుకుని రెడీగా ఉండాలని చెప్పారు. అంటే క్రియేట్ చేసుకోరు వాళ్ళే. మేమేదో రౌడీలు గూండాలని చూపించడానికి ప్రయత్నంలో భాగంగానే అదొక భాగం. జగన్మోహన్ రెడ్డితో మళ్ళీ ఏ గులకరాయో, ఏ కోడికత్తో, ఏ గొడ్డల పోటో ఏదో ఒకటి వేసుకొని తిరుపతిలో నా పైన దాడి జరిగింది అని చూపించడానికి చేసే ప్రయత్నమే ఇవన్నీ అని కూడా మాకు తెలుసు. డిక్లరేషన్ సంతకం పెట్టకపోతే ఈవో గుళ్ళో కానీడు, సంతకం పెడితే పిల్ల ఇంట్లో కానీడు. ఇది కాన్సెప్ట్. అలా రాకపోవచ్చు. లేదా అన్న మీద ఉన్న కేసు లిస్ట్ ఇది. నిన్న డేట్ ఇరవై ఏడు అన్న వాయిదా ఉంది. అన్న తిరుమల పేరుతో డుమ్మా కొట్టేశాడు. వాస్తవం ఇది. ఇరవై ఏడో తేదీ వాయిదాకి రాలేను, నేను నడిచి తిరుమలకి వెళ్ళి దర్శనం చేసుకుని ఈసారి వాయిదాకు వస్తానని చెప్పి డుమ్మా కొట్టి అందరికి చెవులో పువ్వు పెట్టి బిస్కెట్ ఇచ్చాడు అన్న. అదిగోండి, తిరుమల లడ్డూని వద్దని చెప్పాను ఎవరు లేరు. కేవలం రాజకీయ కామెంట్ కోసమే ఆమె లడ్డూని మళ్ళీ ఒకసారి రోజా కించపరిచి లడ్డూని మారుస్తా మాట్లాడుతుందేమో. రోజా మీద టీటీడీ వాళ్ళు కేసు పెట్టాలి.